प्लीज द नेट चीव्ही क्षण क्षणं मी मुंबई समाचार విజయమే నీద నీ చాటగా గెలుపుకై ముందుకే కదలగా యువత నీకు అండగా ఉండగా శివప్రసాదన్న నీద గెలుపు బాటగా దింగినంటే హోరు ఎవరా పలేని జోరు ప్రత్యర్థి పేజారు నీకెదురు ఎవరు లేరు జన్మం గుంటె చప్పుడివి జనంలో నమనిషివి నువ్వే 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 మాశు నువ్వే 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 మా అండవు నువ్వే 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 జన కోశవు నువ్వే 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 అభివృద్ధి దాతవు రాజమల్లు శివ రెడ్డి అన్నా జగనన్న పాటలో నువ్వు నడిచేవన్నా పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతం అన్నా వాట వాట వెలు తీర్చిన ప్రజా నేత సమస్య నదున్నదంట క్షణంలోన స్పందించి ప్రజల వెన్నుదన్నుకుంట స్నేహితుడవు అన్నాని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు అన్నాని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు నువ్వే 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 మా ప్రతినిధి నువ్వే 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 రి రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా జగనన్న అన్న నువ్వు నడిచేవన్నా పల్లె ప్రగతికై కై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతం అన్నా మహిళా అభివృద్ధి కై ముందుగా నిలిచారు యువతకు భవిత చూపి భరోసా నిచ్చారు రైతు సంక్షేమానికి నడుం కట్టినారు విరామం శివ ప్రసాద్ అన్న వీరాబాబు అన్న ప్రజా సేవలోనే మన శివ ప్రసాద్ అన్న ప్రజల మన్న నలు పొందిన సిసలహీనాన్నేతూ నువ్వే ప్రతి ఇంటి మనిషివి నువ్వే నువ్వే గుమ్మానికి తోరణానివి పడుగుల బలహీనులకు వెలుగు రేఖవి దళిత బంధువై నిలిచిన ప్రజా నేతవి రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా నన్న బాకల్లో నువ్వు నడిచేవన్నా అందరికీ నమస్కారం ఉగాది రంజాన్ రెండు పండగల తర్వాత ఆ పండగల సందర్భంగా మూడు రోజులు విశ్రాంతి తీసుకున్న పిమ్మట మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించింది ఈరోజు అది కొత్తపల్లె గ్రామ పంచాయతీ కానపల్లె గ్రామంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని నిర్వహించింది పాత్రికేయ మిత్రులు కూడా చూస్తూ ఉన్నారు ప్రచారం ఎంత గొప్పగా ఎంత కార్యకర్తల బలముతోనూ స్థానిక ఓటర్ల యొక్క అపూర్వమైనటువంటి ఆదరణతోనూ వారి స్వాగ స్వాగతాలతోనూ ఈ ప్రచారం ఈరోజు గొప్పగా జరిగిందని చెప్పక తప్పదు నేను కానీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈనాటి కానపల్లె ప్రచారం ఎంతో సంతోషాన్ని ధైర్యాన్ని ఊరటను కలిగించుంటుందని నేను భావిస్తూ ఉన్నా గ్రామ ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో నుంచి బయటకు వచ్చినారు మనుషులు ఒకటి ఆ ఇంటిలో నుంచి బయటకు వచ్చి మా ప్రచారంలో ఉన్నారు లేదంటే ఆ ఇంటిలో నుంచి బయటకు వచ్చి మాకు స్వాగతాన్ని పలికినారు ఈ రెండో తప్ప మూడోది అయితే జరగలే తప్పనిసరిగా ప్రచారంలోనూ ఉన్నారు ఇంటింటికి ఒక మనిషి లేదంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చి హృదయపూర్వకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్వాగతాన్నైనా పలికినారు అంటే ఈ గ్రామం అంతా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని సమర్థిస్తుంది ఆహ్వా ఆహ్వానిస్తోంది అభినందిస్తూ ఉంది నేను అనుకుంటా ఉన్నా మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ఈ గ్రామం అంతా కూడా ఏకపక్షంగా తీర్పు ఇవ్వబోతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా ఇక్కడ శివచంద్రారెడ్డి అనే ఒక వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్గా కొనసాగినాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఈ మధ్యనే ఆయన చంద్రబాబు నాయుడు గారు పొద్దుటూరుకి వచ్చినప్పుడు మా పార్టీని వీడి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నాడు ఆ సందర్భం తర్వాత ఈ ఊర్లో మేము క్యాన్వాస్ చేస్తా ఉన్నాం ఈరోజు అతని స్వగ్రామం ఇది ఈ ఊరంతా చెప్తా ఉండేది ఏంటంటే వారి మాటల్లో కానీ వారి భావన కానీ శివచంద్ర తెలిసి తెలిసి తప్పు చేసినాడు తెలిసి తెలిసి తన రాజకీయ జీవితానికి మరణశాసనం రాసుకున్నాడు తెలుగుదేశం పార్టీలో చేరి మేము అందరం వద్దని చెప్పినాం వైఎస్ఆర్ అంటే మాకు అభిమానము జగన్ అంటే మాకు అభిమానము జగన్ పాలన అంటే మాకు గౌరవము నువ్వు జగన్తో ఉంటేనే నిన్ను మేము గౌరవిస్తాము జగన్ వెంట నువ్వు లేకపోతే నిన్ను మేము వదులుతాము అని కూడా స్పష్టంగా ఈ గ్రామస్తులు చెప్పినారు గ్రామస్తులు చెప్పినప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయాన్ని పరిగణలేక తీసుకోకుండా సోచంద్రారెడ్డి వ్యక్తిగతమైనటువంటి కక్షలతోనూ వ్యక్తిగతమైనటువంటి రాజకీయ ప్రయోజనాలను ఆశించి పనికి మాలిన తెలుగుదేశం పార్టీలో జరిగినాడు ఖచ్చితంగా చెప్పాలంటే జనమంతా జగన్ వైపు ఉండరు జనమంతా జగన్ వైపు ఉండరు మరి ఆ జగన్ పార్టీనే పక్కకు జరిపితే ఆ జగన్ పార్టీనే నువ్వు పక్కకు జరిపితే జనం నీ నుంచి దూరంగా జరిగిపోతారు ఈ సత్యం కనుక్కోలేని రెడ్డి జగన్ పార్టీని పక్కకు జరిపినాడు వెనకమ్మడే ప్రజలందరూ కూడా ఆయనకు దూరంగా జరిగిపోయినారు ఇప్పుడు ఏకాకిగా మిగిలిపోయినాడు ఇక పదహైదు రోజులుగా ఈ గ్రామంలో జరుగుతుండే తంతి ఏంటంటే గ్రామస్తులను మానసికంగా వేధించడం ఎట్లా అంటే కదా మొదటిది బంగపోవడం అది తప్పు లేదు అది నేను తప్పు చెప్పాను వాళ్ళ ఇంటికి పోయి బంగపోవడం ఆ బంగపోయిన దానికంటే ముందు గ్రామస్తులందరూ నీకు పార్టీ వీడొద్దు తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దొద్దు మా అందరికీ జగన్ ఇష్టం అని చెప్పినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల తీర్పును గౌరవించుంటే బాధ వచ్చేది కాదు వారి మాట వినకుండా వారికి భిన్నంగాను ప్రవర్తించిన తర్వాత వాళ్ళ దగ్గర పోయి బంగపోతే ఏమొస్తుంది విపరీతంగా బంగపోవడం అంటే బంగపోయే పరిస్థితి కూడా ఎక్కడికంటే ఒత్తిడి చేయడం మనిషిని రాత్రింబ వాళ్ళు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వద్దు రమణారెడ్డి వాళ్ళ బంధువే వాళ్ళు ఆయనతో మీరు మాట్లాడద్దు తిరగద్దు ఇక్కడ ఉండే వాళ్ళు స్థానికులు అందరూ కూడా కానపల్లి గ్రామస్తులే అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు రెడ్డి గారు ఉన్నారు క్రిస్టియన్స్ ఉన్నారు యాదవులు ఉండారు ఈ మూడు కులాలు ప్రధానంగా ఉన్నాయి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టకూడదు రమణారెడ్డితో మాట్లాడకూడదు ఎమ్మెల్యే వచ్చినప్పుడు తిరగకూడదు అని చెప్పి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఒత్తిడి చేసిన పర్వాలే వాళ్ళ అభిప్రాయం ఒకటో రెండు మూడు సార్లు చెప్పినాక వదిలేయాల మర్యాదస్తుడైతే అది కాకుండా మళ్ళీ కొంచెం బెదిరింపు ధోరణి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది వచ్చినప్పుడు నేను మీ కథ చూస్తా వాని కథ చూస్తా వీని కథ చూస్తా అని చెప్పి బెదిరించడానికి వీలుగా ఉండే మనుషులను బెదిరించేది దీని తర్వాత మూడో రోజు మళ్ళీ అంగోరకం ఉంది ఇది అత్యంత ప్రమాదకరమైన పద్ధతి అదేంటంటే సానుభూతి కొరకు చెప్పే మాటలు ఇది సానుభూతి కొరకు చెప్పే మాటలు నేను అనని మాటలు అన్నట్టు నేను అనని మాటలు అన్నట్టు సెంటిమెంట్ను టచ్ చేస్తూ చెడ్డ మాటలు మాట్లాడినట్టు మాట్లాడి ప్రజల వైపు నుంచి సానుభూతి పొందే ప్రయత్నం చేసే బలహీనమైన వ్యక్తిత్వాన్ని ప్రదర్శించడం ఇవి తప్పు మేము ఎవ్వరం కూడా శివచంద్రారెడ్డిని కాని శివచంద్రారెడ్డి గారి కుటుంబాన్ని కానీ ఫలెత్తు కూడా అగౌరవమైన మాట అనము అనబోము అతని పైన మానసికంగా శారీరకంగా దాడి ఏనాడు చెయ్యం గౌరవిస్తాం ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఓ నాయకునిగా అతన్ని గౌరవిస్తాం అతని శక్తి సామర్థ్యాలను ప్రదర్శించమని కోరుతా ఉన్నాం ప్రజాస్వామ్య వారి కుటుంబ స్త్రీలను మా ఇంటి ఆడబిడ్డల్లాగా భావిస్తాం వలుసగా ఎప్పుడూ మాట్లాడడం అతన్ని కొడతామనో తిరుతామనో సంపుతామనో ఇటువంటి మాటలు మాకు ఎప్పుడు రావు మేము శాంతియుతమైన వాతావరణాన్ని ప్రేమించే వాళ్ళం నా పైన వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి కుమారుడు హత్యాప్రయత్నం చేస్తేనే నేను వాళ్ళ జోలికి పోకుండా ఉండే శాంతి కాముకుని వాళ్ళ జోలికే పోలే నేను ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొన్నా ఇప్పుడు కూడా శివచంద్రారెడ్డి గారి పట్ల మేము ప్రవర్తించే తీరు ప్రజాస్వామ్యంలో ప్రజాక్షేత్రంలో నిన్ను ఒంటరివాణి చేసేదాని కోసం ప్రయత్నం చేస్తాం ప్రజలను నీ నుంచి దూరంగా జరిగే ప్రయత్నం చేస్తాం జగన్ జెండాను గెలిపించేదానికి ప్రయత్నం చేస్తాం నువ్వు పట్టిన జెండా తెలుగుదేశం పార్టీని పూర్తిగా ప్రజల నుంచి విశ్వాసాన్ని కోల్పోయేలాగా ప్రవర్ ప్రవర్తిస్తాం ఇంకా చెప్పాలంటే కానపల్లె గ్రామాన్ని ఒక్క సంవత్సరం కాలం లోపల జూన్ నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత మాట ఇస్తా ఉన్న కానపల్లె గ్రామస్తులకు జూన్ నాలుగు ఇరవై నాలుగు నుంచి జూన్ నాలుగు ఇరవై ఐదవ సంవత్సరం నాటికి సంవత్సరం కాలంలో ఈ ఊర్లో ఉండే మౌలికమైన వసతులకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని సంపూర్ణంగా మెరుగుపరిచి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు త్రాగునీరు అయితే త్రాగునీరు ఆ కాలువకు రక్షణ గోడ అయితే రక్షణ గోడ కొన్ని చోట్ల వీధులలో కాలువలైతే కాలువలు బడి అయితే బడి గుడి అయితే గుడి ఏదైతే అది ఈ గ్రామస్తులకు శ్మశానం అయితే శ్మశానం క్రైస్తవులకు శ్మశానం అయితే శ్మశానం ఏమి కావాలనో ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు నుంచి ఇరవై ఐదు జూన్ నాలుగో తారీఖు నాటికి సంపూర్ణంగా ఈ ఊరును శస్యశ్యామలం చేయకపోతే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి పేరు తిప్పి పెట్టుకోవచ్చు తిప్పి పెట్టుకోవచ్చు దీన్ని బృందావనవనం చేసి తీర్థం ఇది ఈ గ్రామస్తులకు ఓ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రజెంట్ ఎమ్మెల్యేగా మీకు నేను ఇస్తా ఉండే మాట అంతే తప్ప శివచంద్రారెడ్డి పట్ల కానీ వారి కుటుంబం పట్ల కానీ ఎప్పుడు అగౌరవంగా ప్రవర్తించింది శివచంద్రారెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తాను గ్రామస్తులపైన నువ్వు తీవ్రమైన ఒత్తిడి చేసే విధానం బెదిరింపు ధోరణి సానుభూతి వచ్చే మాటలను మానుకొని క్షేత్రస్థాయిలో ప్రజాస్వామ్య యుద్ధానికి సంసిద్ధం కావాలని చెప్పి ఆయనకు మేము హితవలుకుతూ ఈనాటి ఈ కార్యక్రమంలో కానపల్లె గ్రామానికి సంబంధించిన యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు పెద్ద ఎత్తున నాకు ధైర్యాన్ని ఇచ్చినారు ఎంత ధైర్యాన్ని ఇచ్చినారంటే కన మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇలాగే జగన్ వైపే ఉంది మీరు నాయకులు ఏమైనా పొరపాటు పడుతున్నారేమో మీరు టీవీలలో ఆ ఛానళ్ళు చూసి ఈ ఛానళ్ళు చూసి ఏబి అని మాటలేని సర్వేల మాటలేని లేని చెప్పినోని మాటలు తెలిసినోని మాటలు తెలియని మాటలని మీరు నాయకులు ఏమైనా స్వార్థపూరితమైన ఆలోచనలతో పొరపాటు పడతారు కానీ మేము ప్రజలం స్వచ్ఛమైన వాళ్ళం స్వచ్ఛమైనటువంటి మనస్తో ప్రజలందరూ కూడా జగన్ వైపే ఉండరు జగన్ పాలన వైపే ఉన్నారు జగన్ జెండా ఎవడు పడతాడో వాడు రాజు జెండా ఎవడైతే జగన్ది వదులుతాడో వాడికి రాజకీయంగా ఆఖరి రోజులు అని చెప్తున్నారు ఈ యువకులంతా జగన్ జెండా పట్టినవాడు రాజు జగన్ జెండా వదిలిన వానికి రాజకీయంగా ఇవి ఆఖరి రోజులు అని చెప్తున్నారు ఇది ఈ గ్రామంలో ఉండే రైతులు కానీ రైతు కూలీలు కాని యాదవులు కాని క్రైస్తవులు కాని రెడ్డి కులస్తులు కాని యువకులు కాని వ్యాపారస్తులు కానీ కంఠంతో ఏకస్తులే చెప్తా ఉండే మాట మనస్ఫూర్తిగా ఈ గ్రామానికి ఈ గ్రామంలో ఉండే ఒక్క ప్రజలకు కాదు రాచమల్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా యావత్ ఈ గ్రామానికే రాచమల్లు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాడు వీరికి బస్సు సౌకర్యానికి సంబంధించి కూడా వీటితో మాట్లాడతాం అది అవసరం అనుకుంటే అది కూడా ఏర్పాటు చేస్తాం